ఇది మన గృహం. గృహం నందు వంట చేయకూడని ప్రదేశాలు చూద్దాం. అంటే పొయ్యి పెట్టకూడని స్థలం చూద్దాం. ఫస్ట్ తూర్పు భాగంలో గిట్ట మనం వంట చేసుకుంటే పొయ్యి పెట్టి ధన నష్టము జరుగుతుంది, వంశక్షయం సుధా జరుగుతుంది. ఈశాన్య భాగం అందు పొయ్యి పెట్టుకొని గిట్ట వంట చేసుకుంటే వంశక్షయం జరుగుతుంది. ఉత్తర భాగం అందు పొయ్యి పెట్టుకొని వంటగది గిట్ట నిర్మించుకుంటే ధన నష్టం జరుగుతుంది. అలాగే దక్షిణ భాగం గిట్ట వంటగది ఏర్పాటు చేసుకొని పొయ్యి పెట్టుకొని నడిపించుకుంటే దారిద్ర సూచన జరుగుతుంది. ఈ నైరుతి భాగంలో గిట్ట వంట చేసుకుంటే రోగ బాధలు అధికమవుతాయి. పడమర భాగం గిట్ట పొయ్యి గృహం పెట్టుకొని వంట చేసుకుంటే ధన వ్యయం జరగడం సుధా జరుగుతుంది. ఈ తూర్పు భాగమందు పొయ్యి పెట్టుకోకూడదు, ఈశాన్య భాగమందు పొయ్యి పెట్టుకోకూడదు, ఉత్తర భాగమందు పొయ్యి పెట్టుకోకూడదు, పడమర భాగమందు పొయ్యి పెట్టుకోకూడదు, నైరుతి భాగమందు పొయ్యి పెట్టుకోకూడదు, దక్షిణ భాగమందు పొయ్యి పెట్టుకోకూడదు.